మహోత్సవం, మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం.
కదలి రండి కలిసి రండి మొక్కలు నాటగ నేడు,
కదలి రండి కలిసి రండి మొక్కలు నాటగ నేడు.
ప్రకృతి వరమయ్య జోడు సకల జీవరాశులకు,
ప్రకృతి వరమయ్యే చూడు సకల జీవరాశులకు.
అడవి తల్లి మనకిచ్చు అమ్మ ప్రేమ మనకు పంచు వన మహోత్సవం ఇందిర వన ప్రభోత్సవం. మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం, వన మహోత్సవం ఇందిర వన ప్రభోత్సవం. మొక్కలు
నాటే పండుగ పచ్చ తోరణం.
మానవ మనగడకు రన్న ఈ చెట్లే మూలమన్న,
మానవ మనుగడకు రన్న ఈ చెట్లే మూలమన్న.
మానవ మనగడకు రన్న ఈ చెట్లే మూలమన్న.
మానవ మనుగడకు రన్న ఈ చెట్లే మూలమన్న.
వృక్ష సంపద ముఖ్యం సృష్టించడమే లక్ష్యం,
వృక్ష సంపద ముఖ్యం సృష్టించడమే లక్ష్యం.
ఇందిరవన ప్రభ పథకం తెచ్చను మన ప్రభుత్వం. వన మహోత్సవం ఇందిర వన ప్రభోత్సవం, మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం, వన మహోత్సవం
ఇందిర వన ప్రభోత్సవం, మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం.
వృక్షో రక్షిత రక్షత సూక్తి నువ్వు మరువకన్నా,
వృక్షో రక్షిత రక్షిత సూక్తి నువ్వు మరువకన్నా.
వృక్షో రక్షిత రక్షత సూక్తిని నువ్వు మరువకన్నా.
సూక్తిని నువ్వు మరువకన్నా, సూక్తిని నువ్వు మరువకన్నా.
నాటిన మొక్కలు రేపటి తరానికి తరువులన్న, నాటిన మొక్కలు రేపటి
తరానికి తరువులన్న.
పచ్చదనమే పరమావధిగా ప్రతి నా పూనుదాము. వన మహోత్సవం ఇందిర వన ప్రభోత్సవం, మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం, వన మహోత్సవం ఇందిర వన ప్రభోత్సవం. మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం, మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం, మొక్కలు నాటే పండుగ పచ్చ తోరణం. ఈ విధంగా ఇందిర వనప్రభ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్థులై ఏపుగా మొక్కలు నాటాలి, అవి వృద్ధిలోకి రావడానికి ప్రతి ఒక్కరు కూడా చేయూతనివ్వాల్సిందిగా కోరుకుంటూ మరొక చిన్న పాట.